ఏం చేస్తారు మళ్ళీ?
ఏదైనా ఉంటే మంచం మీద.
Vizianagaram జిల్లా Mentada మండలంలోని Pittada గ్రామంలో నూతనంగా నిర్మించిన పైడితల్లమ్మ విగ్రహం ఆవిష్కరణ, శిఖర ప్రతిష్ట మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు సోమవారం Ganapathi Puja, పుణ్యాహవచనం, పంచగవ్య ప్రాసన, రిత్విక్ వరుణ, రక్షధారణ, యాగశాల ప్రవేశం, అఖండ దీప స్థాపన కార్యక్రమాలను వేద పండితులు మంత్రోచ్చరణ నడుమ ఘనంగా జరిగాయి. మధ్యాహ్నం Shikhara Uregimpu, మండప పూజ, అగ్ని మథనం, జాలాదివాసం, ప్రసాద వితరణ కార్యక్రమాలు జరగనున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు.
మనుష్యలోకం అంతా కూడా అతలాకుతలం అయిపోతుంది. మనుష్యలోకం ఉండదు, పిట్టలుండవు, పక్షులుండవు, నరల ఏ ఒక్క ఆకు కూడా ఊగదు. వాయుశక్తి అంతా ఆపేస్తే అలా జరుగుతుంది. అలా జరిగితే మరి దేవతలకి ఏమిటి ఇబ్బంది? వాళ్ళకి దేవతలకు ఇబ్బంది ఏం లేదు, దేవతలకు మామూలుగానే ఉంటుంది. కానీ మనుష్యలోకం అంతా కూడా ఇలా ఆగిపోయేసరికి దేవలోకం అంతా కూడా అతలాకుతలం అయిపోతుంది. ఎందువల్ల అంటే మనం యజ్ఞం చేస్తేనే వాళ్ళకి భోజనం, మనం ఒక హోమం చేస్తేనే భగవంతుడికి అమృతంగా మారి ఆయనకి ఫుడ్, లేకపోతే ఆయనకి ఫుడ్ ఉండదు. మనం ఏదైనా యజ్ఞం చేస్తేనే భగవంతుడికి కడుపు నిండుతుంది. అందువల్ల మనుష్యలోకం అంతా అలా అయిపోతే ఎలాగయ్యా బాబు అని చెప్పేసి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి మొత్తం దేవతామూర్తులందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరికి వెళితే బ్రహ్మగారు వచ్చి ఇలా తట్టి లేపుతాడు హనుమంతుడిని. ఇలా తట్టేసరికి ఆయన సృష్టికర్త కదా. బ్రహ్మగారు అంటే ఏంటి? సాక్షాత్తు సృష్టికర్త. అందువల్ల హనుమంతుడిని ఇలా ముట్టుకునేసరికి ఆయన లేచి కూర్చుంటాడు. లేచి కూర్చుంటే మొత్తం అందరూ కూడా ఒక్కొక్క దేవతామూర్తులు ఒక్కొక్క
గుంటూరు.